హాయ్ అండి, welcome to our channel VARA cooking and unboxing. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల మనం 5000 పైన రీచ్ అయిపోయాము. అట్లాగే చాలా unboxing ప్రొడక్ట్స్ మన ఛానల్లో ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ ఇంకా చాలా చూడని వీడియోస్ ఉన్నాయండి, చూడండి ఒకసారి. మీకు రీజనబుల్ అయితే బుకింగ్ పెట్టుకోండి. ఇంకా మనకి మిడిల్ క్లాస్ అందరికీ ఉపయోగపడే రీజనబుల్ ప్రైస్లో మీకు ప్రొడక్ట్స్ అనేది తీసుకురావడం జరుగుతుంది చూడండి. ఆల్రెడీ చాలా తీసుకొచ్చాము, ఇంకా తీసుకురావాలి చూడండి. మన సబ్స్క్రైబర్స్ నేను బుకింగ్ పెట్టి రావాలంటే నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే unboxing చేసిన షార్ట్ వీడియోస్లో కొంతమంది చూస్తున్నారు. అవి మీ అందరికీ రీచ్ అవ్వాలంటే కనుక నోటిఫికేషన్ బెల్లను ఆన్ చేసుకుంటారంటే కనుక నేను ఏ వీడియో పెట్టినా మీ దగ్గరికి రావడం జరుగుతుందండి. అట్లే కుకింగ్ వీడియోస్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా మంచి మంచి కుకింగ్ చేస్తున్నాను చూడండి. unboxing, కుకింగ్ రెండు మనకి ఈ ఛానల్లోనే దొరుకుతాయండి. చక్కగా చాలా ఫ్లిప్కార్టు, అమెజాన్, మీషో వీటన్నిటిలోని బుకింగ్ చేసి పెడతా ఉంటున్నాను. ఇది వచ్చేసి మనకి మీషోలో బుకింగ్ చేశానండి. 2 వచ్చినాయి మనకి hair accessories. ఇవి రెండు కలిపి మనకి ఒకటైతే సింగిల్గా 110, 100 పడుతుంది. రెండు కాంబో ఆఫర్లో 160 రూపీస్ వస్తుంది. ఆన్లైన్ పేమెంట్ చేశాను కాబట్టి. ఇవి మనకి ఫంక్షన్స్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. మన ఆడపిల్లలు ఉన్నా సరే మనకు కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. ఆర్టిఫిషియల్ కదా ఇవి. మనకి ఫ్లవర్స్, మనకి పువ్వులు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మనకు ఒరిజినల్ ఫ్లవర్స్ కన్నా కూడా ఈ ఆర్టిఫిషియలే చాలా అందాన్ని ఇస్తున్నాయి. ఒకసారి పెట్టుకొని కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇవి 5 ఇచ్చారండి పువ్వులు లాంటివి, మొగ్గలు లాంటివి. మనం ఈ అల్లుకున్న వాటిల్లో పెట్టుకోవాలి. ఇది కాంబినేషన్ వచ్చేసి పింకు ప్లస్ గోల్డ్ 5 ఇచ్చాడు. తర్వాత తల మీద అది మనం పెట్టుకునేదండి. ఇదంతా కూడా క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంది. ఇది మాటకి ఇరిగిపోకుండా మనకి జీ వైర్ అంటారు కదండి, ఆ జీ వైర్ తీగలాగా ఫ్లెక్సిబుల్గా చక్కగా తిరుగుతుంది. ఇది మనం ఎన్నిసార్లు తీసినా అది ఎరగడం అనేది జరగదు. క్వాలిటీ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఆకు క్వాలిటీ, ఫ్లవర్ క్వాలిటీ కూడా థ్రెడ్డింగ్ అది ఊడకుండా చాలా స్టిఫ్గా ఇవ్వడం జరిగింది. ఓవరాల్ అయితే చాలా బాగుందండి. గుడ్ కూడా చాలా బాగుంది ఈ రేట్లో. నేను జస్ట్ అలా పెట్టి చూస్తేనే హెయిర్లో పెట్టగానే చాలా అందం అనేది వచ్చింది చూడండి. ఇంకోటి వచ్చేసి రెడ్ అండి. ఈ రెడ్ ప్లస్ మళ్ళీ గోల్డ్ కాంబినేషన్ రెండు కూడా చాలా బాగున్నాయి. ఒకటి పింకు, ఒకటి రెడ్, రెండు కలిపి మనం 160 రూపీస్ పడింది ఆన్లైన్ పేమెంట్ చేశాను కాబట్టి. ఎవరైనా బుకింగ్ పెట్టుకుంటారంటే నేను కోడ్ పెడతానండి. మీషో వాడు లింక్ అనేది ఒకసారి ఇవ్వడండి. మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇచ్చినట్టు మీషో లింక్ ఇవ్వడండి. అందుకని మనకి ఎవరికైనా ఇలా ప్రొడక్ట్స్ లింక్సే కావాలంటే నేను టెలిగ్రామ్ ఛానల్లో మనది ఉంది, ఒకసారి టెలిగ్రామ్లో లింకులు పెడతాను, చూసుకోండి, బుకింగ్ పెట్టుకుంటారు. ఇందులో ప్రజెంట్ అయితే నేను కోడ్ పెడతాను. ఆ కోడ్ మీరు మీషోలో టైప్ చేసినట్లయితే ఈ ప్రోడక్ట్ అనేది ఓపెన్ అవుతుంది మనకి. ఇది రెడ్ అండి. రెడ్ కూడా సేమ్ అట్లాగే 5 ఫ్లవర్స్లా ఇచ్చారు, మనం అల్లుకునే మధ్యలో పెట్టుకుంటాకి. ఇది కూడా పైన హెయిర్ పైన పెట్టుకునేదండి. చాలా బాగుంది క్వాలిటీ కూడా.
మన ఫంక్షన్స్కి చాలా గ్రాండ్ లుక్ అనేది ఇస్తుందండి. చక్కగా హెయిర్ అలా అల్లేసుకొని క్లిప్స్ ఏం లేకుండా ఇక ఇవే చాలా గ్రాండ్గా చాలా బాగుంటున్నాయి కూడా. ఈ ఫంక్షన్స్లో పెట్టుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. మరిన్ని వీడియోలు మీ ముందు తీసుకొస్తూ ఉంటాను. మన ఛానల్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి. మా వీడియోస్ నచ్చితే కనుక ఎవరికైనా బంధుమిత్రులకు షేర్ చేయండి. మీకు ప్రొడక్ట్స్ ఎవరికైనా పంపించాలనుకుంటే కనుక ఇటువంటి మరిన్ని వీడియోలు మీ ముందు తీసుకొస్తూ ఉంటాను. మీ సపోర్ట్ నాకు కావాలి, మీ సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా చూడండి, హెల్తీ రెసిపీస్ మన దగ్గర ఉన్నాయి. నేను మన ఛానల్లో కింద లింక్ ఇచ్చాను చూడండి, రెండు ఛానల్స్. ఒక ఛానల్ ఫ్యాక్స్ ఛానల్, అది మీకైతే చాలా ఉపయోగపడుతుందండి. పిల్లలు ఉంటే కనుక దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఫ్యాక్ట్ ఛానల్ చాలా బాగా అందరికీ పిల్లలు ఉన్న వాళ్ళకండి, పెద్దలకన్నా సరే చాలా బాగా యూజ్ అయ్యే చక్క మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మీకు నచ్చితే కనుక ఆ ఛానల్ కూడా ఒక లుక్ వేసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓవరాల్గా ఈ రెండు అయితే చాలా బాగున్నాయండి. ఇదిగోండి హెయిర్ పెట్టుకుంటే చివరలుగా ఇలా ఉంటుంది. రెడ్దైతే అది, పింక్ది అయితే ఇలా ఉంటుంది. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.